విడవలూరు మండలంలోని అన్నారెడ్డిపాలెం గ్రామంలో మండల ప్రజా పరిషత్ పాఠశాలలో జరిగిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులకు స్కూల్ బ్యాగ్ మరియు పాఠ్య పుస్తకాలను అందజేశారు. విడవలూరు మండలంలోని అన్నారెడ్డిపాలెం గ్రామంలో మండల ప్రజా పరిషత్ పాఠశాలలో జరిగిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులకు స్కూల్ బ్యాగులు మరియు పాఠ్య పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగానికి పెద్దపీట వేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యాచరణ రూపొందిస్తున్నారని చెప్పారు. విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలకు మహద్దశ పట్టనుందని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అన్నారు. పిల్లలకు విద్యతో పాటు నైతిక విలువల బోధన చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. ప్రతి ఒక్కరూ పిల్లలను చదివించి భావి పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, చరణ్, చెముకుల కృష్ణ చైతన్య, సత్యవోలు సత్యం, జన సైనికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నారెడ్డిపాలెం మెయిన్ స్కూల్లో పిల్లలకి బ్యాగ్లు, బుక్స్ అన్ని ఈరోజు పొద్దునుంచి ఈ కార్యక్రమం మేము అన్ని మండలాల్లో ఇవ్వాలని చెప్పి ప్రారంభించడం జరిగింది. కోవూరు నుంచి తర్వాత కొడవలూరు, తర్వాత విడవలూరు, రేపు బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలంతో కంప్లీట్ చేయబోతున్నాము. ఇక్కడ మనం ఈ స్కూల్లో చదువుతున్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉన్న పిల్లలకి బ్యాగ్స్ అందజేయడం జరిగింది. అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యా మంత్రి లోకేష్ బాబు గారు చదువుల గురించి, విద్య గురించి మంచి ఉన్నత పరిణామములతో పిల్లలకి అందియాలని చెప్పి దాని గురించి చాలా సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనము బుక్స్, బ్యాగ్, యూనిఫామ్, అదేవిధంగా మిడ్ డే మీల్స్ అన్నీ చాలా జాగ్రత్తలతో చేయాలని చెప్పి అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి ఈ స్కూల్లో చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అంటే వాళ్ళందరి గురించి కూడా స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులే జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి విషయం. ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు కమ్యూనిటీని బట్టి మనం వాళ్ళు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎంతవరకు వాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు బాగోగులు చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న టీచర్స్కి చాలా అధికంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లల భవిష్యత్తు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ మిమ్మల్ని ఎవరు వచ్చి కూడా అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళకిచ్చే ఫుడ్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడున్న ఉపాధ్యాయులే వాళ్ళ పిల్లల్లాగా అనుకొని వాళ్ళకి అన్ని వేళలా సహకారం అందించాలని చెప్పి, నెక్స్ట్ ఇయర్కి మీరు అందించే సహకారంతో ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇంకా పిల్లలు ఎక్కువ మంది చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. స్కూ ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళని దయచేసి స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎవరిని కూడా స్కూల్కి పంపించకుండా ఇళ్లలో ఉంచుకోవద్దు. ఎందుకంటే వాళ్ళే రేపు మీకు భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా. కాబట్టి ప్రతి బిడ్డని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫు నుంచి, లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మీ కోవూరు ఎమ్మెల్యేగా నేను ఏమైతే సహకార సహాయాలు కావాలో ప్రతి గవర్నమెంట్ స్కూల్కి అందించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులందరూ పిల్లల్ని తీర్చిదిద్దే దాంట్లో మీరు భాగస్థులు అవ్వాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా అంతే శ్రద్ధ తీసుకొని స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.